America నుండి కొత్తగా అణువిద్యుత్ రియాక్టర్లు కొనుగోలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు ఇటీవల ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక కథనం వచ్చింది. America నుంచి మినీ అణు విద్యుత్ రియాక్టర్లు కొనుగోలు చేయడం ద్వారా మన అణు విద్యుత్ సామర్థ్యం పెంచుకోవడానికి ఉపయోగం జరుగుతుందని, ఆ రకం కొనుగోలుకు సంబంధించినటువంటి ప్రాసెస్ చేస్తున్నట్టుగా పత్రికా కథనం చెప్తుంది. నిజంగా America నుంచి అణు రియాక్టర్లు ఇప్పుడు కొనాల్సినటువంటి అవసరం ఉందా? మనం మన దేశం ఇప్పటికే ప్రభుత్వ రంగంలో అణు విద్యుత్తును తయారు చేయడం, అణు రియాక్టర్లు తయారు చేయడం, ఈ రకంగా మనం చేసుకోగలిగే పరిస్థితి ఉన్నప్పుడు America నుంచి ఇప్పుడు ఎందుకు కొనుగోలు చేయాలి? America నుంచి కొనుగోలు చేయాల్సి వచ్చినప్పుడు America అణు రియాక్టర్లు కొనుగోలు చేయడం ఒకటైతే, అణు రియాక్టర్ అణు కంపెనీలు కొన్ని కండిషన్స్ పెడుతున్నాయి. మేము మీ దగ్గర అణు రియాక్టర్లు పెట్టాలంటే మీ దగ్గర ఉన్న చట్టాలని మార్చాలి. అందులో ప్రత్యేకంగా అణు రియాక్టర్లు ఏర్పాటు చేయడం అంటే ప్రమాదాలు చాలా జరుగుతుంటాయి. ఇది గతంలో జరిగిన ప్రమాదాల్లో వేల వేల మంది చనిపోయినటువంటి ఘటనలు మనం చూసాం. కాబట్టి అణు రియాక్టర్లు ప్రమాదాలు జరిగితే ఆ ప్రమాదాలకి పౌరులకు జరిగే నష్టాన్ని భరించడం ఆ అణు రియాక్టర్లు ఏర్పాటు చేసిన కంపెనీలు కానీ, వాళ్ళకి సరఫరా చేసినటువంటి కంపెనీలు కానీ, ఈ రెండే భరించాల్సి ఉంటుంది అనేది మన దగ్గర ఒక చట్టం ఉంది, 2010లో సంబంధించిన చట్టం. ఇప్పుడు ఆ చట్టాన్ని మార్చండి, మీ దగ్గర అణు రియాక్టర్లు పెడతాం, ఆ చట్టాన్ని మారిస్తే మాకు ఆ రకంగా ఏదైనా ప్రమాదం జరిగినా మాకు బాధ్యత లేకుండా ఉంటుంది, ఆ రకంగా మార్చమని చెప్తుంది. ఇప్పుడు మన ప్రభుత్వం 19 మినీ అణు రియాక్టర్లు ఏర్పాటు చేయడానికి మన దగ్గర ఉన్న అణు చట్టం 1962ని పౌర భద్రత కోసం ఏర్పాటు చేసిన 2010 చట్టాన్ని కూడా మార్చాలని చెప్పి భావిస్తున్నట్టుగా పత్రికలు చెప్తున్నారు. మరి America నుంచి ఈ రకమైన అణు రియాక్టర్లు ఇప్పుడు కొనాల్సినటువంటి అవసరం ఉందా? వాళ్ళు ఏమైనా కొత్తగా మనకేమైనా టెక్నాలజీ తెస్తున్నారా? అక్కడేదో అణు రియాక్టర్లు ఏర్పాటు చేస్తే చాలా కొత్త టెక్నాలజీ ఉంది, మనం తీసుకోవచ్చు అని ఆ రకమైన ప్రచారం జరుగుతుంది. వాస్తవంగా అట్లాంటి కొత్త టెక్నాలజీ ఈరోజు America లో అణురంగంలో జరిగింది ఏం లేదు. గత 25 ఏళ్లలో వాళ్ళు సాధించిన పెద్ద పురోగతి లేదనేది ఈరోజు నిపుణులు చెప్తున్నటువంటి మాట. అయినప్పటికీ America నుంచి కొనుగోలు చేయాలని ప్రయత్నం జరుగుతుంది. రెండోది, America కంపెనీలకు చాలా సామర్థ్యం ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, సెక్యూరిటీతో ప్రణాళికాబద్ధంగా చేసేటువంటి కెపాసిటీస్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ దగ్గర తెచ్చిపెట్టుకోవడం చాలా అవసరమైనటువంటి వాదన కూడా చేస్తున్నారు. America లో గత 25 ఏళ్లలో వాళ్ళు ఏర్పాటు చేసింది మూడే మూడు అణు రియాక్టర్ కంపెనీలు. ఆ మూడు కూడా అనుకున్న టైంలో పూర్తి చేయలేదు. రెండోది, ఏర్పాటు చేసిన వెస్టర్న్ పవర్స్ అనే కంపెనీ అది దివాలా తీసినటువంటి పరిస్థితి, అనుకున్న టైంలో చేయలేదు, ఆర్థిక భారం మోయలేకపోయింది. చివరికి అది మూసేసుకునే పరిస్థితిలో మరో కంపెనీతో ఒప్పందం చేసుకొని ప్రభుత్వం బెయిల్అవుట్ ఇస్తే దాని నుంచి బయటపడి వాళ్ళు పూర్తి చేసిన పరిస్థితి. మరి ఏంటి అక్కడ అమెరికన్ కంపెనీలు కొత్తగా సామర్థ్యాన్ని, కొత్తగా ఎక్స్పీరియన్స్ మనకు అంటగట్టేది? ఆ రకంగా చూసినా మనకేం కనిపించట్లేదు. మరి వాళ్ళ కోసం ఇప్పుడు మనం మన పౌర భద్రతా చట్టాన్ని కూడా ఎత్తేయాలంటున్నాం. రేపు ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? గతంలో Bhopal గ్యాస్ దుర్ఘటన జరిగింది. దాదాపు 40-45 ఏళ్ళు లేని ఇప్పటికీ ఆ Bhopal గ్యాస్ దుర్ఘటనలో ఆ రకమైన ప్రమాదానికి కారణమైన యూనియన్ కార్బైడ్ కంపెనీ ఈ రోజుకు నష్టపరిహారం చెల్లించలేదు. కోర్టులలో వివాదాలు, చివరికి వేల మంది చనిపోయి అనేక మంది గాయాల పాలైనటువంటి Bhopal గ్యాస్లో మనం అట్లాంటి దాంట్లో ఏ కంపెనీ నష్టపరిహారం చెల్లించి చివరికి ప్రభుత్వం చెల్లించాల్సి వచ్చింది. ఇట్లాంటి ఘటనలు జరిగే అవకాశం ఉంది. మరి అట్లాంటి దానికి వాళ్ళ బాధ్యత లేదు అనే ఒప్పందాన్ని మనం ఎందుకు రావాలి? ఇక రెండోది, ఈ కంపెనీలో సామర్థ్యం లేదు, రెండోది వీళ్ళ టెక్నాలజీ తీసుకురావట్లేదు, కానీ వాళ్ళతో ఒప్పందం చేసుకోవాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మనం చేసుకోగలిగే కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా America ఒత్తిడికి లొంగి America యొక్కతో ఒప్పందాల్లో చర్చల్లో భాగంగా ఆ రకంగా దాన్ని చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. America కూడా తన అణు రియాక్టర్ కంపెనీలు వాటిని అమ్ముకోవడానికి ఏ దేశం దగ్గర ఇప్పుడు ఎవరు కొనట్లేదు. అటు రష్యా కొనట్లేదు, చైనా కొనట్లేదు, సౌత్ కొరియా కొనట్లేదు. ఆ రకంగా అవసరం ఉండి కొనుగోలు చేసిన వాళ్ళు ముందుకు రావట్లేదు. కాబట్టి ఏదో రకంగా india కి కట్టబెట్టాలి తమ దివాలా కంపెనీల్ని అనే ప్రయత్నం ఈరోజు జరుగుతుంది. ఇది మనం స్వీకరిస్తే మనకు భారం, ప్రజలకు ప్రమాదకరం, మనకు నష్టకరం. రెండోది, మన అణువిద్యుత్ రంగం అనేది ప్రైవేట్ రంగంలో ఇప్పటివరకు లేదు. పూర్తిగా ప్రభుత్వ రంగం దాన్ని సక్రమంగా నిర్వహిస్తుంది. దాన్ని ఇప్పుడు ప్రైవేట్ రంగం చేతిలో పెట్టడం ద్వారా ఏం సాధించదలుచుకున్నారు? రెండోది, అణు రియాక్టర్ల ద్వారా ఉత్పత్తి అయ్యే కరెంట్ ఏమైనా చీప్గా వస్తుందా? అట్లాంటి చీప్గా ఏం లేదు. అణు విద్యుత్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది. మన పవన విద్యుత్తు, సౌర విద్యుత్తో పోలిస్తే అణు విద్యుత్ చాలా కాస్ట్లీ అనేది నిపుణులు చెప్తున్నటువంటి మాట. మరి అట్లాంటి కాస్ట్లీ వ్యవహారాన్ని మన మీద రుద్దాలని America ప్రయత్నం చేస్తే మన ప్రభుత్వం ఎందుకు సిద్ధపడుతుంది? అనేక విషయాలలో మన ప్రభుత్వం America ని ధీటుగా సమాధానం చెప్పలేకపోతుంది, గట్టిగా చెప్పలేకపోతుంది, వాళ్ళ ఒత్తిడికి లొంగిపోతున్నట్టు పరిస్థితుంది. అందుకని ఈ రకమైన మినీ అణు రియాక్టర్లని భారత్కి కట్టబెట్టే America ప్రయత్నాల్ని, దాన్ని అంగీకరించే మన ప్రభుత్వ ప్రయత్నాల్ని తప్పనిసరిగా దాన్ని తిరస్కరించాల్సినటువంటి అవసరం ఉంది.